Yeah, బతావ్, what is your problem? What your name? What your name? What are you doing? No. English?
English నాకు కొద్ది తక్కువ పీప్స్.
తక్కువ పీప్స్. యాస్.
మేండ్ర బదర పైస కానీ నాకు తెల్ల భాష
యా. You సిక్లా చుట్టులక
లాగుతున్నాను కదా.
యామా యింగ్ yang Singh yeah. What is problem?
అలాగా అందుకే
What is this problem? What is your problem? Are you mad? Are you drinking?
అంటే పండు పూణ కాబట్టి అదొక కరెక్ట్ కానీ
Hey, English talk.
English పెట్టి నాయలేదు కానీ బుద్ధి ఖర్చు చేసేదానా side కానీ డేకి పరిస్థితులు బాడు నోటిలో కానీ బజ్జ కర్మ నీతి పైసలు కాబట్టి
Hey, what is your name? What is your name? What is your name? What is your name?
Night come
ఎవరు లేరు మరి, అందరూ వెళ్ళిపోయినారు, జొన్నలు తీసుకెళ్ళిపోయినారు మరి ఆవులు.
Yeah. Yes, you చేస్తాగా.
ఎలా బెస్ట్ పాయ్
యోమా ఏకలక ఏకలక
ఏమనగా షాయ్ ఏకప పైప్
శాకలక సికలక సికలక.
ఆలసరదే ఆ పాలు కానీ
Yeah, what is village name? Village name?
వీళ్ళంటే
This village name?
నీచిపోరు కానీ కండి చూపి దబ్బినే చూసాయి బెల బాబు.
What is village name?
బాడి బెల అత్త హెబ్బి కానీ కట్టి కానీ నాయ బిత్ర కానీ దొద్ది.
Yes సకలా యోమా తక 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 యోమా
ఓహో ఎప్పుడు పర జక్కి ఆతుపర చాకి పల్లి మూత్ర కానీ కైట్లు కానీ బాత్ స్వరూప చైల్డ్ కాబట్టి child
యామా. Yes yes. Child. You are you child?
ఆచారు
Child. You child? You child? You
government పిల్ల మనతో కట్ట పిసిపు కాబట్టి nine తప్ప లంబర్ సాగు బట్టి lumbar కాబట్టి కష్ట చేయమంతం ఆ ఆట కానీ సార్ ఇటు హరో ఆట హరని కానీ ఈ మంగిలి వాస్తాయి.
you you କଣ କହୁଛୁ ତୁଇ? କଣ କହୁଛ?
కోణ కానీ విద్య కాబట్టి చారి జహాను వెళ్ళగాని కైలు వెళ్ళే
ଓଡ଼ିଆ ଜାଣିବ? ଓଡ଼ିଆ ଜାଣିବ? తెలుగు ଜାଣିବ? తెలుగు వచ్చా నీకు?
కొద్ది కొద్ది
తెలుగు వచ్చా?
తెలుగు నాయ్
ఏ ఈ ఊరి పేరు ఏం పేరు?
బదిరి గాస్య.
బద్దిడి గాస్యా. బద్దిడి గాస్యా. యా, బద్దిడి గాస్యా. యా గాయస్, విన్నారు కదా, ఇది ఈ ఊరు పేరు వచ్చేసరికల్లా బద్దిడి అనమాట. బద్దిడి అనే గ్రామానికి అయితే మేము రావడం జరిగింది అనమాట. చూడొచ్చు చుట్టూరా కొండలు.
నువ్వు ఎలాగ పలాగ ఉంటుందో.
మధ్యలో
సరే
అతి చిన్న గ్రామం అనమాట. ఇక్కడ చూడొచ్చు ఇదనమాట. గైస్ ఇతను మనతోనైతే చాలా మంచిగా మాట్లాడుతూ ఉన్నాడు అనమాట. మనకు ఇంగ్లీష్ రాదు, ఇతనికి రాదు. అలానే జస్ట్ కామెడీ కామెడీ మాట్లాడడం జరిగిందనమాట. ఇల్లు అయితే స్లాబ్ ఇల్లు కూడా ఉన్నాయి. ఎరా చాలా చక్కగా ఉందనమాట. మా వాడు చూడండి చూపిస్తాడు. ఇదనమాట ఊరు, చాలా మంచిగా ఉంది. ఇతనైతే మనతో కొంచెం డ్రింక్లో ఉన్నాడు, మంచిగా ఇంగ్లీష్లో ఒడియాలో మాట్లాడుతూ ఉన్నాడు అనమాట. ఇది చూడొచ్చు చక్కని ఇటు వాతావరణం, ఇటు పొలాలు అనమాట. అలానే ఇక్కడ చూడండి చిన్న కొండ ముచ్చటగా ఉందన్నమాట. చాలా అంటే చాలా బాగుంది కదరా. అలానే దగ్గర దగ్గరలో చిన్న చెట్లు, ఇవి చాలా అంటే చాలా బాగుందన్నమాట.
కష్టపడాలి కానీ
ఇక్కడ చూడండి ఇదనమాట గైస్. నిజంగా ఊరైతే చాలా అద్భుతంగా ఉందన్నమాట. ఓకేనా, క్వార్టర్ మందు కొనిస్తాను. నీకు ఒక క్వశ్చన్ అడుగుతాను, నువ్వు కరెక్ట్గా క్వశ్చన్ చెప్పాలి, సమాధానం చెప్పాలి. ఓకేనా? ఈ ఊర్లో మొత్తం జనాభా ఎంత?
నా తెలియదు.
జనాభా తెలీదా? ఇది మీ ఊరే కదా,
మా ఊరు కానీ తెల్లలే కానీ అంత పూటుతను తినాలే కానీ అంత.
తెలీదా? ఓకే ఓకే, ఆగాగు.
సరే
ఎన్ని ఇల్లు ఉంటాయి మొత్తం? ఎన్ని ఇల్లు?
పాతి ఉంటుంది.
పాతిక. పాతిక అవునా? నీ పేరు?
కొండ వరకు వస్తాను.
కొండగోరి కొత్తన్న. ఏం చేస్తావు నువ్వు?
నాకేడేసేలా బాబు తోరణానికి బక్కాలకి వెళ్ళిపోతాను, లేకపోతే తిండి లేకపోతే అలా గోదావరి వెళ్ళిపోతాను. అందుకే ఒగ్గేతాను కదా
నీకు పెన్షన్ వస్తుందా? పెన్షన్ వస్తుందా?
ఇచ్చిస్తున్నారు
వస్తుంది. ఎంత?
అంతే 4.
4000. ఆ పెన్షన్తోనే తాగేస్తున్నావా?
లేకపోతే ఏడు తాగకపోతే ఎంత సరే
తాగకూడదు, మందు తాగకూడదు, ఓకేనా? తాగితే ఆరోగ్యానికి మంచిది కాదు. ఆగాగు, ఒకటి చెప్తాను, నువ్వు తాగేవనుకో మందు తాగితే ఇంట్లో కొడుకులు ఒప్పరు, కోడళ్ళు ఒప్పరు, కూతుర్లు ఒప్పరు అనమాట.
అలాగే
మందు తాగకుండా మంచిగా ఉంటే అందరు మనకు మంచిగా చూస్తారు, ఓకేనా?
3
అది మంచిగా ఉంటాం, ఓకే.
అలాగే.
అయితే ఈ ఊర్లో ఏమేమి పంటలు చేస్తారు మీరు? ఏమేమి పంటలు? పంట
అంత ఏడు చెప్తాను, మాకు భూమి లేదు ఏడు లేవు ఇలా చెప్తారు కదా.
కాదు, కొండపోడులు అవి కొండలు చేశారు కదా, ఏమేమి చేస్తారు కొండలో?
జొన్న చేస్తారు అది అంతే, కందులు చేస్తారు, జొన్నము చేస్తారు, లేకపోతే ఉలస పలస చేస్తారు. కానీ అది బాగోలే కాబట్టి ఈ టైంకి ఏటి చేస్తారో ఏ చేయాలి కానీ అది కూడా కరగని
ఓకే, అంతేనా?
ఉండి వస్తాను.
సరే. యా గాయస్, ఇది చూడండి ఊరిని అయితే మీకు చూపిస్తాను. మొత్తం పెంకుటిల్లు అలానే రేకిల్లు ఉన్నాయి. ఇదనమాట. మా వాడు తిరుగుతున్నాడు. అల్లదిగో అల్ల చెల్లమ్మ పిలిస్తే వెళ్ళిపోతుంది. ఇదనమాట చూడండి మొత్తం ఇవి మేకల సాలలు కదరా.
What happen this మేక? చూడండి మేక చనిపోయినట్టుంది గైస్ కదా. ఇదనమాట బక్కసాలలు. అలానే పక్కనే ఇది ఊరు, పక్కనే ఇల్లు ఉన్నాయి. అలానే పక్కనే మేకసాళ్ళు, పశువుల సాళ్ళు ఉన్నాయి అనమాట. ఇది ఊరు. ఇక్కడ చూడొచ్చు, ఇది ఒక స్లాబ్ ఇల్లు. ఇంత పైన కొండ చూడొచ్చు మీకు, కొండలు ఇక్కడ పక్కనే ఇవి అనమాట. చూడండి ఊరికి తగ్గట్లోనే కొండలు. కానీ వీళ్ళు స్లాబులు కట్టారంటే ఆశ్చర్యమే చాలా కదా, విచిత్రమే. ఏంటంటే ఇక్కడ ఒక స్లాబ్ ఇల్లు చాలా గట్టిగా కట్టినట్టున్నారు కదరా. ఇదనమాట ఒక స్లాబ్ ఇల్లు. ఇక్కడ చూడండి ఇదనమాట. అలానే ఈ చూడండి పెంకుటిల్లు ఇది కదా మొత్తం. ఇది గాయస్ మొత్తానికి గ్రామానికి అయితే రావడం జరిగింది. ఎలా వచ్చా మాకే తెలియదు గాయస్ నిజంగా. బండి అసలు
ఇది స్కూల్ ఏమో.
ఇది చూడండి ఇక్కడ స్కూల్ ఉంది కానీ పాడైపోయినట్టుంది కదా. ఇదనమాట స్కూలు గాయస్. ఇది చూడండి స్కూల్, ఇది మొత్తం పాడైపోయినట్టుంది. ఇక్కడ ఎవరు టీచర్స్ వస్తారు రారో కూడా తెలీదు. దగ్గరలోనే కొండలు అనమాట. ఇది మొత్తం ఊరు గాయస్. ఇంకా ఇది మొత్తం మావాడైతే చూస్తున్నాడు తిరిగి తిరిగి. గాయస్ చూడండి ఇటు సైడ్ వెళ్తే మరి అంతే సంగతులు. చూడండి రోడ్డు కూడా ఏ విధంగా ఉంది అదనమాట. అమ్మో ఏ క్లియర్గా చూపి అవును మన వాళ్ళకి. ఇటు సైడ్ పొరపాటున ఇటు సైడ్ బండి అని పోతే చూపించు దొల, ఇటు ఇటు కింద చూపిరా. అది చూడండి పొరపాటున ఏ మాత్రం మిస్టేక్ అయినా కూడా అంతే సంగతులు అనమాట. అమ్మో కదరా. చూడండి ఓ ఓ ఆగట్లేదురా. ఏందండి ఏమండో నానిగారు.
ఇది కొండ పైన ఉంది.
అబ్బా చూపిరా కొండలు మొత్తం ఏమన్నమాట కొండలు. ఆపే. యా గాయస్ ఇంతే గాయస్ ఈ వీడియో. గాయస్ ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి గాయస్.